నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి అమరావతి రాజధాని ఏరియాలో అండి మూడు మంచి ఓపెన్ lands అయితే సేల్కి వచ్చాయండి. మనకి సీడ్ యాక్సెస్ రోడ్ దగ్గరలో అలాగే చాలా ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చినాయండి. చాలా మంచి properties, మిస్ చేసుకోవద్దండి. ఈ మూడు properties గురించి మనం ఈ వీడియో తెలుసుకుందామని వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. సో ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. క్లియర్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి మన ఫస్ట్ ప్రాపర్టీ ఇది అమరావతి అండి. మనకి తుళ్ళూరులో వస్తుందండి, లింగాయపాలెంలో ఓపెన్ ల్యాండ్ అండి. 1000 గజాలు అయితే ఉంది. మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. మనకి సీడ్ యాక్సెస్ రోడ్కి జస్ట్ ఒక 200 మీటర్స్ దూరంలో ఉంటుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి 1000 గజాల ల్యాండ్ అండి. ఇది మనకి Bank Auction సేల్కి వచ్చిందండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 1,79,00,000 అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి, Bank Auction రిజర్వ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట, మిస్ చేసుకోవద్దు. సో ఈ properties యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ 10 లాస్ట్ డేట్. మనకి 11 అయితే ఆక్షన్ జరుగుతుంది, మిస్ చేసుకోవద్దండి. 1000 గజాల ల్యాండ్ అండి. మనకి సీడ్ యాక్సెస్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది, జస్ట్ ఒక 200 మీటర్స్ దూరంలో ఉంటుందండి. సో ఇక్కడే మన రెండో ప్రాపర్టీ కూడా ఉందండి, చూసేద్దాం ఒకసారి. చూడొచ్చండి మన సెకండ్ ప్రాపర్టీ. ఇది కూడా మనకి తుళ్ళూరులోని లింగయ్యపాలెంలో అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి 540 గజాలు అయితే వస్తుందండి. ఈ సెకండ్ ప్లాట్ వచ్చేసి 540 గజాలు అండి. ఇది కూడా మనకి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. Lingayapalem Rayapudi road and seed access రోడ్డుకి అండి చాలా దగ్గరగా ఉంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఇదంతా కూడా అండి మొత్తం రాజధాని ఏరియాలోనే వస్తున్నాయి ఈ మూడు properties కూడా అండి. సో మిస్ చేసుకోవద్దు. ఇక ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 97 lakhs అండి, 97 లక్షలు. ఈ ప్రాపర్టీ కూడా మనకి సెప్టెంబర్ 10 అయితే లాస్ట్ డేట్ అండి. 11 అయితే ఆక్షన్ జరుగుతుంది అనమాట. ఈ ప్రాపర్టీకి కూడా అమరావతి ఏరియాలో అండి. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కనుక మనకి చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి, మిస్ చేసుకోవద్దు అనమాట. సో ఫ్యూచర్లో మనకి చాలా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందండి. ఇలాంటి అవకాశాన్ని అసలు వదులుకోవద్దండి. మన మూడో ప్రాపర్టీ కూడా చూసేద్దాము. ఇది వచ్చేసండి మనకి వెలగపూడిలో అయితే వస్తుందండి ఓపెన్ ల్యాండ్. ఇక్కడ వచ్చేసి మొత్తం 690 గజాలు అయితే ఉందండి ల్యాండ్. ఇది కూడా వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది మనకి రామాలయం రోడ్డు. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 1,24,00,000 అండి. 1,24,00,000 రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఓన్లీ స్టార్టింగ్ ప్రైస్ మాత్రమేనండి. ఈ మూడు కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దు. సెప్టెంబర్ 10 అయితే లాస్ట్ డేట్ అండి, 11 అయితే ఆక్షన్ జరుగుతుంది. ఈ మూడు properties కూడా అండి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి అమరావతి రాజధాని ఏరియాలో అండి. ఎవరైతే అమరావతిలో కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ మూడు properties బాగా ఉపయోగపడతాయని మిస్ చేసుకోవద్దు. సో ఈ మూడు properties కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ properties అన్నీ కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.